రెబల్ స్టార్ prabhas ఇప్పుడు వరుస సినిమాలతో ఫుల్ బిజీగా గడుపుతున్నాడు. ఎప్పుడు ఏ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇస్తాడో, ఏ సినిమాను సెట్స్ పైకి తీసుకువెళ్తాడో అర్థం కాక రెబల్ స్టార్ ఫ్యాన్స్ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం ఎనిమిది సినిమాలను రెబల్ స్టార్ లైన్లో పెట్టాడు. ఈ సినిమాలన్నీ మూడేళ్లలో విడుదల చేసే విధంగా ప్లాన్ చేసుకుంటున్నాడు. ఆరు నెలలకు ఒక సినిమాను రిలీజ్ చేస్తానని ఫ్యాన్స్ కు ఇప్పటికే హామీ కూడా ఇచ్చాడు. ఆ హామీ ప్రకారం అనుకున్నది అనుకున్నట్లుగా వర్కౌట్ చేస్తున్నట్లు క్లియర్ గా అర్థమవుతుంది. బాలీవుడ్ హీరోలను తొక్కడమే లక్ష్యంగా ఇప్పుడు రెబల్ స్టార్ వర్కౌట్ మొదలు పెట్టాడని, ఆ విషయంలో సక్సెస్ అవుతున్నాడని కూడా ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు. ఇక ఇప్పుడు prabhas సినిమా విడుదలవుతుందంటే బాలీవుడ్ హీరోలకు చెమటలు పట్టి నరాలు పగిలే పరిస్థితి వచ్చింది. ఇక సినిమా తర్వాత మరో సినిమాను వెంట వెంటనే షూటింగ్ ఫినిష్ చేస్తూ ఆ సినిమాలను ఏమాత్రం ఆలస్యం చేయకుండా విడుదల చేస్తూ బాహుబలి సమయంలో వచ్చిన గ్యాప్ ను ఫిల్ చేయడానికి prabhas నానా ప్రయత్నాలు చేస్తున్నాడు. వచ్చే ఏడాది మార్చిలో prabhas నుంచి ఒక సినిమా రిలీజ్ కానుంది. అలాగే ఆగస్టు పదిహేను తర్వాత ఒక సినిమాను రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నాడు. హోంబలే ఫిల్మ్స్ బ్యానర్ లో prabhas నుంచి మూడు సినిమాలు రానున్నాయి. ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో అలాగే లోకేష్ కనగరాజ్ డైరెక్షన్ లో ఒక సినిమా చేసేందుకు prabhas గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇప్పటికే దీనికి సంబంధించిన అడ్వాన్స్ కూడా ఇచ్చేశారు మేకర్స్. ఈ పీక్ టైంలో prabhas ఫ్యాన్స్ ను బ్యాడ్ న్యూస్ ఇబ్బంది పెడుతోంది. ఒక సినిమా షూటింగ్ లో prabhas గాయపడ్డాడని, జపాన్ లో వచ్చే నెల మూడవ తారీఖున విడుదలయ్యే కల్కి సినిమా ప్రమోషన్లకు హాజరు కావడం లేదని అధికారిక ప్రకటన వచ్చింది. ఈ ప్రకటన మరెవరో చేయలేదు, స్వయంగా prabhas చేయడం గమనార్హం. ఓ సినిమా షూటింగ్ చిత్రీకరణ సమయంలో తన చీలమండ బెణికిందని, అందుకే జపాన్ వెళ్లడం లేదని డిస్ట్రిబ్యూటర్లు అలాగే టీం ప్రమోషన్స్ లో పాల్గొంటుందని prabhas ప్రకటించాడు. ఈ వార్త తెలియడంతో prabhas ఫ్యాన్స్ పూజలు చేయడం మొదలుపెట్టారు. ఏది ఎలా ఉన్నా ఫుల్ స్వింగ్ లో ఉన్న prabhas ఇప్పుడు గాయపడడం మాత్రం ఖచ్చితంగా నిర్మాతలకు షాక్ ఇచ్చే విషయమే. మరి prabhas ఎప్పుడు కోలుకుంటాడో, సినిమాలను తిరిగి ఎప్పుడు మొదలు పెడతాడో అని ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే గాయం తీవ్రతపై మాత్రం స్పష్టత లేదు. ఒక యాక్షన్ సీన్ షూటింగ్ సమయంలో ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం రాజాసాబ్ ఫౌజీ ఫినిష్ చేసే పనిలో ఉన్నాడు.